నమస్తే అండి, welcome to Try Moms Kitchen. మాంసాహార ప్రియులు ఎంతో ఇష్టంగా తినే కూరల్లో పీతల పులుసు కూడా ఒకటి. అలాంటి పీతల పులుసు ఎంతో రుచికరంగా ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ఇక్కడ నేను కేజీ పీతలతో చేస్తున్నానండి. పీతలు శుభ్రంగా కడిగి చివరిగా ఉప్పు నిమ్మరసం పట్టించి 2 నిమిషాలు ఆగి బాగా నీళ్లతో కడిగి శుభ్రం చేసుకోవాలి. నిమ్మరసం ఉప్పు పట్టించడం వల్ల పీతలకు నీచు వాసన లేకుండా కూర వండినప్పుడు తినేటప్పుడు బాగుంటుందండి. కేజీ పీతలకి పెద్ద నిమ్మకాయ సైజు లేదా 60 గ్రాముల చింతపండుని నీళ్ళలో నానబెట్టుకోండి. అలాగే మసాలా రెడీ చేసుకుందాం. ప్యాన్లో అర స్పూన్ మిరియాలు, పావు స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, 3 ఎండుమిర్చి వేసుకొని దోరగా మీడియం ఫ్లేమ్లో వేయించుకొని చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసుకోండి. ఇప్పుడు ఈ సైజు ఉల్లిపాయలు 2, ఈ సైజు టమాటాలు 2 విడివిడిగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి పులుసుకు సరిపడా గిన్నె పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్ల నూనె వేడవ్వనివ్వండి. నూనె వేడయ్యాక టేబుల్ స్పూన్ అల్లం తురుము, టేబుల్ స్పూన్ వెల్లుల్లి తురుము వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించండి. 2 నిమిషాల తర్వాత ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసి అడుగంటిపోకుండా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని రంగు మారేంత వరకు వేయించండి. ఇదిగోండి, లైట్గా రంగు మారింది కదా. ఇప్పుడు టమాటా పేస్ట్ను కూడా వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించండి. ఇదిగోండి చూడండి, ఉల్లిపాయ ముద్ద టమాటా ముద్ద కూడా రెండు చక్కగా వేగినాయి. నూనె కూడా పైకి తేలింది. ఇప్పుడు అర స్పూన్ పసుపు, 2 స్పూన్ల ఉప్పు, 2.5 స్పూన్ల కారం వేసుకోండి. అందులోనే 4-5 పచ్చిమిర్చి సన్నగా చీలికలుగా చేసి వేసుకోండి. సన్నగా తురిమిన కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకొని బాగా కలపండి. తర్వాత శుభ్రం చేసుకున్న పీతల్ని వేయాలి. మీరు చూస్తున్నారు కదండి, ఇవి పీతకాళ్ళు. వీటిని కొద్దిగా పగలగొట్టి వేస్తే లోపల చప్పదనం లేకుండా ఉప్పు కారం లోపల వరకు వెళ్తుంది. పీతల్ని వేశాక 4-5 నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించండి. ఇలా కలపడం వల్ల ఉప్పు కారం పీతలకి బాగా పడుతుంది. 5 నిమిషాల తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ కూడా వేసి ఇంకొకసారి బాగా కలిపి చింతపండు రసాన్ని పిండి వేయండి. చింతపండు రసం పూర్తిగా వేశాక మీ అవసరాన్ని బట్టి కొద్దిగా నీళ్లు కూడా వేసి బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడికించండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి పీతల్ని రెండో వైపుకు తిరగేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీకు గ్రేవీ ఎంత కావాలో అంతవరకు వచ్చేంత వరకు ఉడికించండి. చల్లారాక చిక్కబడుతుంది కాబట్టి కాస్త పలచగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇదిగోండి, పులుసు ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు సన్నగా తురిమిన కొత్తిమీర కొంచెం వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. ఈ పీతల పులుసు వేడిగానే కాదండి, చల్లారక కూడా చాలా బాగుంటుంది. నోరూరించే పీతల పులుసు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చింది అనుకుంటే Try Moms Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.